హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక స్టోరీలోకి వెళ్దాం. వెళ్ళే కన్నా ముందు ప్లీజ్ అండి, నా స్టోరీస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పబోయే అమ్మాయి పేరు నళిని. తాను కొంచెం డార్క్గా ఉంటుంది, కానీ మంచి అందాలు కలిగి ఉంటుంది. తన అందాలు అన్నీ చాలా పెద్దగా ఉంటాయి. తను అందరితో చాలా ఫ్రెండ్లీగా, కలుపుగోలుతనంగా మాట్లాడుతూ ఉండేది. నేను అప్పుడే బీటెక్ చదువుతున్నా. తను ఎప్పుడు నా వంక చూస్తూ ఉండేది. తను కానీ నాకు లైన్ వేస్తుందేమో అని అనుకున్నా. తను వచ్చి నా పక్కనే కూర్చునేది. ఎప్పుడు నన్ను పలకరించడానికి చూస్తూనే ఉండేది. నాకు తన గురించి ఎవరైనా చూస్తే తనకి ఎప్పటికే చాలామంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు అని, అందులో చాలామందితో తను ఆ రకంగా చేసిందని తెలిసింది. తను అలాంటిది అని తెలియగానే నాకు చాలా భయం వేసింది. ఫ్రీగా వచ్చింది అని దాన్ని అలా చేస్తే ఏవేవో రోగాలు వస్తాయని అనుకున్నాను. కానీ తన అందాలు చాలా బాగా ఉంటాయి. తన డ్రెస్ ఎప్పుడు కూడా తన అందాల మీద కిందనే ఉంటుంది. తన డ్రెస్ చాలా అందంగా వేసుకుంటుంది. నేను తన అందాల వంక చూస్తున్నప్పుడు తను కావాలి అని చాలా బాగా అనిపిస్తూనే ఉంటుంది. అప్పుడే తన అందాలు చాలా ఓపెన్గా కనపడుతూ ఉంటాయి. తను కూడా కావాలని నాకు అలా చూపిస్తూనే ఉంటుంది. తను ఒకసారి నా వంక చూసి నన్ను కన్ను కొట్టింది. ఫోన్ నెంబర్ ఒక పేపర్ మీద రాసి నా మీదకు విసిరింది. నేను వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేద్దామని హాయ్ అని మెసేజ్ పంపాను. తను వెంటనే రిప్లై ఇచ్చింది. నేను ఏమిటి నాకు మరి ఎక్కువగా చూపిస్తున్నావు అని అన్నాను. తానేమో నువ్వు చూపిస్తున్నావు కాబట్టి నేను చూపిస్తున్నా, నీకు చూడడం ఇష్టం లేకపోతే మానేయంది. నేను సరేలే, నేను నిన్ను చూస్తున్నాను ఓకే, కానీ నువ్వు ఎందుకు బాగా ముందుకు వంగుతున్నావు అన్నాను. తను అంత కాస్త పడి చూస్తున్నావు కదా, నీకు అందాలు చూపిద్దామని వంగుతున్నా అన్నది. ఓ నువ్వు బాగా స్పీడ్గా ఉన్నావు అన్నాను. ఆ మాత్రం స్పీడ్గా లేకపోతే ఇంకా అమ్మాయిలు ఎలా అవుతారు అంటుంది. అలా మేము రెగ్యులర్గా చాట్ చేసుకునే వాళ్ళం. నాకు మెల్లగా తనని అలా చేయాలనే కోరిక కలుగుతుంది. ఒకరోజు తను నాకు మెసేజ్ చేసింది, రేపు కాలేజ్ వైపు వచ్చి నన్ను కలువు. సరే అలాగే చేద్దామన్నాను. పైకి వెళ్ళాను. అక్కడికి మామూలుగా ఎవరు రారు. నేను అక్కడికి వెళ్ళేసరికి తను అప్పటికే వచ్చి ఉంది. నువ్వు నా అందాల వంక ఎందుకు అలా చూస్తూ ఉంటావు అని అడిగింది. నీ అందాలు బాగుంటాయి అన్నట్టు చూస్తా అన్నాను. అలా దొంగ చూపులు చూడడం ఎందుకు, కావాలంటే నేనే నీకు డైరెక్ట్గా ఓపెన్ చేసి చూపిస్తా కదా అని అన్నది. నీకు అంత ధైర్యం ఉందా అని అన్నాను. నీకు చూసే ధైర్యం ఉన్నప్పుడు నాకు చూపించే ధైర్యం ఎందుకు ఉండదు అంటూ ఒక్కసారిగా తను ఓపెన్ చేసి చూపించింది. నేను ఒక్కసారి షాక్ అయిపోయాను. తను అంత అడ్వాన్స్గా ఉంది.
అని తెలుసు, కానీ మరీ ఇంత అడ్వాన్స్గా ఉంటుందని ఊహించలేదు నేను. తను ఓపెన్ చేసి చూపించగానే తన అందాలు చాలా పెద్దవిగా ఉన్నది. తాను ముందే చూడడానికి చాలా అందగత్తె, అలాంటిది అలా ఓపెన్ చేసేసరికి ఇంకా అందాలు కనిపిస్తూ ఉన్నాయి. నాకు చాలా బాగా అనిపించింది. నేను తన అందాలని చూసి అలా గట్టిగా పట్టేసుకున్నాను. అలా పట్టేసుకొని కొరికేస్తూ ఉన్నాను. అసలు మగాళ్ళు లేకపోతే తను బ్రతకలేదేమో అన్నట్టుగా తన అందాలు ఉన్నాయి. అలా మేమిద్దరము పైన పైన టిఫిన్స్ కానిచ్చేసాము. ఇంకా అక్కడ ఏమైనా చేద్దామంటే అంత కంఫర్ట్గా ఏమీ లేదు. వెంటనే మా ఇంట్లో ఎవరు లేరు, అక్కడికి వెళ్దాము అని అన్నది. ముందే చెప్పి ఉంటే డైరెక్ట్గా ఇంటికి వెళ్ళే వాళ్ళం కదా అని అన్నాను. మేము తన ఇంట్లోకి వెళ్ళిన వెంటనే తను నా బట్టలు అన్నీ అలా లాగి పడేసి ఇంకా తను ఎక్కడ పడితే అక్కడ ముద్దు పెట్టడం సాగిస్తూనే ఉంది. ఇప్పటికి ఎంతమందితో ఇలా చేసావని అడిగాను. నీతో కలిసి 15 మంది అన్నది. అయితే బాగా అనుభవం అన్నమాట అని అన్నాను. మీకు కావాలంటే అమ్మాయిల అవి దొరకవు, కానీ మాకు కావాలంటే చాలా దొరుకుతాయి అని అన్నది. కరెక్ట్గా చెప్పావు, మాకు అలా చేయడానికి అసలు దొరకవు. చాలా కాస్త పడితే కానీ ఒకటో రెండో దొరుకుతుంది. మీకు మాత్రం మా వంక చూసి నవ్వితే చాలు ఎన్నో దొరుకుతాయి అని అన్నాను.
ఇంకా అలా మేమిద్దరం పని కానిస్తూనే ఉన్నాము. తనకి చాలా అనుభవం ఉంది ఈ మ్యాటర్లో. తను చేసే విధానాన్ని బట్టి వామ్మో ఇలా కూడా ఉంటారా అమ్మాయిలు అనుకొని ఆశ్చర్యంగా ఉన్నాను. నేను చేసే పని ఏమీ లేకుండా తనంతట తానే చేస్తూ ఉంది. నేను అలా షాకింగ్లో ఉండిపోయాను. తను ఏంటి అలా ఉన్నావు, నువ్వేం చేయవా అని అడిగింది నన్ను. నేను ఇంకేం చేస్తాను, మొత్తం నువ్వే చేస్తున్నావు కదా, నాకు ఏ శ్రమ లేకుండా అంతలా చేస్తున్నప్పుడు ఇంకా నేనెందుకు ఇబ్బంది పడడం, నువ్వే కానిచ్చేయి. ఇంత అనుభవం ఉందా అని నేను అనుకోలేదు, కానీ మామూలు అనుభవమా, 15 మంది అంటే ఇంతకు మించిన అనుభవం ఉందిలే నీకు అని అనుకున్నాను. కానీ నాకు చాలా సుఖాన్ని ఇస్తుంది తను. ఇంకా అలా పని మొత్తం తను కార్చేసింది. ఒకసారి అయిపోయింది. తర్వాత మళ్ళీ ఇంకా సెకండ్ రౌండ్ నేను మొదలుపెట్టాను. తను ఇంకా ఆగమన్నా ఆగకుండా పని కానిస్తూనే ఉన్నాను. అలా తన అందాలనన్నీ నేను అనుభవించేస్తూ ఉన్నాను. తను మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంతమందిలో కన్నా నీ దగ్గరనే నాకు సంతోషం ఎక్కువగా ఉంది అని అంటూ ఉంది. నేను అనుకున్నాను వెళ్ళిన ప్రతి వాళ్ళతో ఇదే మాట చెప్తుందేమో అని అనుకున్నాను. సరేలే ఏదైతే ఏముంది, ఏదో ఒకటి నాకు కావాల్సింది ఈ పనే కదా, ఏదో ఒకటి అయిపోతే నాకు చాలా సంతోషం వస్తుంది అనుకొని నేను పని కానిస్తూ ఉన్నాను.
అలా మేమిద్దరం అప్పుడు 2-3 సార్లు కానిస్తూనే ఉన్నాము. అయినా కూడా తనకి ఏ అలసట రాలేదు. నాకు మాత్రం చెమటలు కారిపోతూనే ఉన్నాయి. అయినా తనకి సరిపోలేదు. ఏంటి 2-3 సార్లేనా, అలా ఉండిపోయావేంటి, చెమటలు అలా కారుస్తున్నావు, అబ్బాయివి చాలా గట్టిగా ఉండాలని తను నాతో ఎంకరేజ్ చేస్తూనే ఉంది. కానీ నాకు మాత్రం ఓపిక లేదు. 2-3 సార్ల కన్నా ఎక్కువ చేయాలంటే నా వల్ల కావట్లేదు. తను మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంది. పని ఖచ్చితంగా కానివ్వాలి, ఇంకా ఎలాగైనా 2 సార్లు కానివ్వాలని తను నాకు ఎంకరేజ్ చేస్తుంది. లేదు నా వల్ల కాదు, నేను కానివ్వలేను, ఇంకా నాకు ఓపిక లేదు అని అలాగే కూర్చున్నాను. తను వెళ్ళి నాకు జ్యూస్ తీసుకొని వచ్చింది. అలా జ్యూస్ తాగి ఒక 10 నిమిషాలు రెస్ట్ తీసుకున్నాక ఇంకా మళ్ళీ కానిద్దాం అని అడుగుతుంది. ఇంకా నా వల్ల కాదు అని చెప్పాను. నీ వల్ల కాకుంటే ఏం, నేనున్నాను కదా, నా వల్ల అవుతుంది, నేను చేస్తాను, నువ్వు అలాగే సైలెంట్గా ఉండు అని తను దెబ్బ మీద దెబ్బ వేస్తూ తనైతే పని కానిస్తూనే ఉంది. అయినా కూడా ఎలాగోలా నేను చేసినా తను చేసినా ఎవరు చేసినా వచ్చిన సుఖం వస్తూనే ఉంది కదా అని అలానే కూర్చుండిపోయాను. మా తమ్ముడు మాత్రం ఆ రోజు అలసిపోయాడు. అలా మేమిద్దరం ఇంకా 5-6 సార్లు పని కానిచ్చేసాము. అలా మేము కుదిరినప్పుడల్లా తను నాకు ఆ పని చేయడానికి సహకరిస్తూనే ఉండేది. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.